హాయ్ క్రికెట్ కుర్రాళ్ళు, ఈ రోజు మన నెర్నూరు కుర్రాళ్ళు అయితే క్రికెట్కి వేరే ఊరు వెళ్తున్నారండోయ్. ఆ ఊరు దగ్గర అయితే కాదు, ఆ ఊరు కోసం ఏరు దాటి, కాలవలు దాటి, రోడ్డులు దాటి, ఊర్లు దాటి, గుళ్ళు దాటి, చివరికి బస్ స్టాండ్ కూడా దాటేసామండి. ఎలాగో అలాగా గ్రౌండ్కి అయితే చేరుకోగలిగాం, కానీ అక్కడ ప్లేయర్స్ని మాత్రం కనిపెట్టలేకపోయాం. ఇదేంద్రా నాయన, మేము ఎంత కష్టపడి ఇంత దూరం నుంచి వస్తే వీళ్ళు ఒక్కడు కూడా లేరు అని చెప్పి చాలా బాధేసింది. మా బాధల్లో మేము ఉంటే ఒకడు మాత్రం అమ్మయ్య నా లవర్తో మాట్లాడుకుందాం టైం దొరికిందని చెప్పి చూడండి ఆ మూలకెళ్ళి మరీ ఫోన్ మాట్లాడుతున్న లవర్ బాయ్స్. మీ గ్యాంగ్లో కూడా ఇలాంటి లవర్ బాయ్ ఎవడో ఒకడు ఉంటాడు, వాడిని మెన్షన్ చేయండి. అంతవరకు ఖాళీగా ఎందుకు ఉండాలి అని చెప్పి మన వాళ్ళైతే మాత్రం ఫోన్లు స్టార్ట్ చేసేసారు. సర్లే ఎలాగో ఫోన్లో వీడియోలు చూస్తున్నారు కదా, మన ఛానల్ వీడియోలు చూద్దామని అడుగుదాం అనుకుంటే అంటున్నారు. ఒకప్పట్లో అయితే ఉదయం 6 గంటలకు మొదలుపెట్టి తెల్లార్లు ఆడేవాళ్ళం క్రికెట్. కానీ ఈ జనరేషన్లో అందరికీ ఫోన్లు గేమ్లు వచ్చాక ఒక్కరు కూడా క్రికెట్ ఆడడం లేదండి. ఆ ఫోన్లన్నీ పేలిపోతే బాగుండు. తెరా మ్యాచ్ స్టార్ట్ అయిందండి. ఒక టీం స్ట్రాంగ్గా ఉండాలంటే ఒక స్ట్రాంగ్ కెప్టెన్ అవసరం. ప్లేయర్స్ ఆడినా ఆడకపోయినా ఎప్పుడు సపోర్ట్ చేసే కెప్టెన్ ఉంటే ఆ టీం ఎప్పటికీ ఓడిపోదు. అలాంటి కెప్టెనే మా టీం కెప్టెన్ వంశీ అన్న. వంశీ అన్నకి మాకు చెట్టుకి పిట్టకి చెరువుకి చేపకి ఉన్నంత సంబంధం ఉంది. మీ టీంలో కూడా అలాంటి కెప్టెన్ ఎవరన్నా ఉంటే వాళ్ళ పేరు కామెంట్ చేయండి. తీరా మ్యాచ్ అయిపోయాక ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. ఆట అన్నాక గెలుపు ఓటమి సహజం అండి. గెలిచామని విర్రవీగకూడదు, ఓడిపోయామని బాధపడను కూడదు. ఇది మా కెప్టెన్ వంశీ అని చెప్పిన మాట. మరో మంచి వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తానంటున్నాడు. Signing off, this is nernurkurrodu. ఆ లైక్ బటన్ ఒక తొక్కు తొక్కండి. సరే ఉంటా, టాటా, బై బాయ్.